ఇప్పుడు చూద్దాం.
ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రోన్ అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఫ్రాన్స్ పార్లమెంటును రద్దు చేస్తూ ఎన్నికలకు వెళ్తున్నట్లు గత ఆదివారం ప్రకటించారు. అతి త్వరలో రెండు విడతల్లో ఎన్నికలు జరగనున్నట్లు ప్రకటించారు ఆయన. జూన్ ముప్పైన తొలి విడత, రెండో విడత ఎన్నికలు జూలై ఏడున జరగనున్నాయని మాక్రోన్ ప్రకటించారు. ఆఫ్రికా దేశం మలావీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. విమాన ప్రమాదంలో ఆ దేశ ఉపాధ్యక్షుడు సౌలోష్ షిలీమాతో పాటు మరో తొమ్మిది మంది దుర్మరణం పాలయ్యారు. దేశ ఉత్తర భాగంలోని పర్వత ప్రాంతంలో విమాన శకలాలను గుర్తించినట్లు మలావీ అధ్యక్షుడు లాజరస్ చక్వేరా మంగళవారం వెల్లడించారు. గత ఏడాదితో పోలిస్తే రక్షణ రంగానికి పదిహేను శాతం బడ్జెట్ కేటాయింపులు పెంచుతున్నట్లు పాకిస్తాన్ ప్రకటించింది. పాక్ ఇటీవల విడుదల చేసిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో డిఫెన్స్ రంగానికి రెండు పాయింట్ ఒకటి లక్షల కోట్లు ఖర్చు చేయనున్నట్లు చెప్పింది. పాక్ బుధవారం పద్దెనిమిది లక్షల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టింది. దాయాది దేశం గత ఏడాది రక్షణ రంగానికి ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల మేర నిధులు ఇచ్చింది. దేశ ప్రధానిగా ఇటీవల వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీ తొలి విదేశీ పర్యటనకు వెళ్లారు. జీ సెవెన్ సదస్సులో పాల్గొనేందుకు గురువారం సాయంత్రం మోదీ ఇటలీలోని అపులియాకు వెళ్లారు. జూన్ పద్నాలుగున తమ దేశంలో జరగనున్న యాభైవ జీ సెవెన్ సమ్మిట్కు హాజరు కావాలని ఇటలీ భారత్ను ఆహ్వానించింది. ఇటలీలోని అపులియాలో నిర్వహించిన మూడు రోజుల జీ సెవెన్ దేశాల సమ్మిట్ తొలి రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరై పలువురు దేశాధినేతలతో సమావేశాలు నిర్వహించారు. ఇక జీ సెవెన్ దేశాల సమ్మిట్ పర్యటన ముగించుకొని ప్రధాని మోదీ ఇండియాకు శనివారం చేరుకున్నారు. ఈ సందర్భంగా మోదీ ఎక్స్లో ట్వీట్ చేశారు. ఇటలీలోని అపులియాలో జరిగిన జీ సెవెన్ సమ్మిట్లో గ్లోబల్ కమ్యూనిటీకి ప్రయోజనం చేకూర్చే ప్రభావవంతమైన పరిష్కారాలను రూపొందించడం, భవిష్యత్తు తరాలకు మెరుగైన ప్రపంచాన్ని సృష్టించడం భారత్ లక్ష్యమని పేర్కొన్నారు. ఇటలీ ప్రజలు, ప్రభుత్వ సాదరమైన ఆతిథ్యానికి ధన్యవాదాలు తెలియజేశారు ప్రధాని నరేంద్ర మోదీ. అగ్రరాజ్యం అమెరికాతో సౌదీ అరేబియా యాభై సంవత్సరాల పెట్రోడాలర్ ఒప్పందం ఈ ఏడాది జూన్ తొమ్మిదితో ముగిసింది. ఈ ఒప్పందాన్ని ఇక పునరుద్ధరించరాదని సౌదీ అరేబియా నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై గణనీయమైన ప్రభావాలను చూపబోతోందని విశ్లేషకులు భావిస్తున్నారు. జూన్ ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో యునైటెడ్ స్టేట్స్, సౌదీ అరేబియా వీటిపై సంతకం చేశాయి. అయితే ఇప్పటి సౌదీ అరేబియా నిర్ణయం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో వస్తున్న మార్పును సూచిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు.
యుక్రెయిన్తో సంధికి సిద్ధమేనంటూ రష్యా అధ్యక్షుడు పుతిన్ శుక్రవారం కీలక ప్రకటన చేశారు. మాస్కో సేనలు ఆక్రమించిన నాలుగు ప్రాంతాల నుంచి ఉక్రెయిన్ దళాలు వెళ్లిపోవాలని, నాటో కూటమిలో చేరాలన్న యత్నాలను ఆ దేశం విరమించుకోవాలంటూ కొన్ని షరతులు విధించారు. వీటికి అంగీకరిస్తే తక్షణమే కాల్పుల విరమణకు ఆదేశిస్తామని వెల్లడించారు. పుతిన్ ప్రకటన అసంబద్ధం, మోసపూరితమంటూ యుక్రెయిన్ స్పందించింది. మరోవైపు అమెరికా, నాటో ఉక్రెయిన్కు మద్దతుగా నిలిచాయి. శుక్రవారం ముస్లింల వార్షిక హజ్ యాత్ర కార్యక్రమం ప్రారంభమైంది. భక్తులు మీనా నగరం నుంచి శనివారం అరాఫత్ పర్వతానికి చేరుకున్నారు. ఖుత్బా సందర్భంగా మస్జిద్ అల్ హరం బోధకుడు షేక్ మహీరుల్ ముఖ్లీ హజ్ ప్రసంగం చేశారు. హజ్ అనేది మతపరమైన ప్రార్థనలు, ఆచారాలు నిర్వహించే పవిత్ర ప్రాంతమని, ఇక్కడ రాజకీయాలకు ఇతర అంశాలకు స్థానం లేదని అన్నారు. ప్రపంచం నలుమూలల నుంచి వివిధ దేశాలకు చెందిన పదిహేను లక్షలకు పైగా భక్తులు హజ్ యాత్రకు తరలివచ్చారు.